రాజమహేంద్రవరం స్టేషన్లో నిలిచిపోయిన కాకినాడ పోర్ట్ సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ ఎట్టకేలకు గమ్యస్థానానికి బయలుదేరింది. సుమారు మూడు గంటలు రైలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జనవరి ఒకటి నుంచి కాకినాడ పోర్ట్ సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ షెడ్యూల్ను అధికారులు మార్పులు చేశారు. దీంతో ప్రయాణికుల్లో గందరగోళం నెలకొంది. గతంలో ఉదయం ఆరు గంటలకు బయలుదేరే రైలు షెడ్యూల్ మార్పు కారణంగా ఐదు గంటలకే బయలుదేరింది. దీంతో కాకినాడ, సామర్లకోట ప్రయాణికులు సమయానికి రైలు అందుకోలేకపోయారు. దీంతో వీరిని ప్రత్యేక రైలులో రాజమహేంద్రవరం తరలించి కాకినాడ పోర్ట్ ఎక్స్ప్రెస్ రైలు ఎక్కించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందజేస్తారు.
లో ఆరున్నర గంటల నుంచి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఆగిపోయింది. తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ముందు కాకినాడ నుంచి ప్రత్యేక రైలులో ప్రయాణికులను తీసుకొచ్చి ఈ రైలులో ఎక్కించడంతో ఈ బండి తిరిగి కదిలింది. మనం ఇప్పుడే ఈ రైలు ప్రయాణం ప్రారంభమైంది. విజయవాడ స్టేషన్ వరకు వెళ్ళే ప్రయాణికులు రాజమండ్రి స్టేషన్లో రైలు ఆగిపోవడంతో చాలా ఇబ్బందులు పడ్డారు. కాకినాడ, సామర్లకోట జంక్షను, రాజమండ్రి స్టేషను ఈ ప్రయాణికులంతా కూడా ఉదయం విజయవాడ వెళ్ళేందుకు ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది ఈ రైలు. అక్కడ వరకు వెళ్ళే వాళ్ళతో పాటు దూర ప్రాంతాలు వెళ్ళేవారు కూడా తీవ్రమైన పడిగాపులు పడ్డారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సమయానికి సంబంధించి ఇంత ఇబ్బంది రావటం స్పష్టంగా ప్రయాణికులకు తెలియపోవటంతో రైలును నిలిపివేయటం మాత్రం చాలా రికార్డ్ అని చెప్పాలి. ప్రయాణికులు పడిగాపులు పడిన తర్వాత సుమారు మూడు గంటల సేపు ఈ రైలు రాజమండ్రి స్టేషన్లో నిలిచి తిరిగి గమ్యస్థానానికి ప్రయాణం ప్రారంభించింది. ఇలాంటి సమాచారం ఇంకా ఇకపై ముందస్తుగా తప్పనిసరిగా మెసేజ్ల రూపంలో ఇవ్వాలి. అలాగే వేర్ is my train యాప్లో స్పష్టంగా సమాచారం ముం దీన్ని సరిచేయాలి, మార్చిన షెడ్యూల్ని కూడా ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే రైలు ఇన్ని గంటల సేపు ఆగిపోవడంతో తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.